Hello hello, ఒక చిన్న స్టోరీ షేర్ చేద్దామని కూర్చున్నాను. ఇదేమో నా breakfast, idli and sambar. Literally sambar తాగుతున్నా నేను. అండ్ ఇది ముల్లంగి సాంబార్. పొద్దున పిల్లలకి పెట్టిన ప్లేట్ కొంచెం మిగిలిపోతే వదిలిపెట్టేస్తే కొంచెం ఇడ్లీ దానిలోనే వేసుకున్నా. వాళ్ళకేమో నెయ్యి వేసాను కదా, కొంచెం నెయ్యి నెయ్యి ఉంది ఒక సైడ్లో. ఎనీవేస్, ఒక చిన్న స్టోరీ షేర్ చేస్తా అని చెప్పాను కదా. ఈ మధ్య ఒకరోజు నైట్ Midnight మంచి ఒక హర్రర్ మూవీ చూస్తూ ఉన్నాం నేను మాధవ్. పిల్లలు పడుకునిపోయారు. హర్రర్ మూవీ చూస్తూ ఉన్నాము, అయిపోయింది. It was almost two o'clock అనుకుంటాను. ఈ మధ్య ఇప్పుడు అంత నైట్ అంత లేట్ నైట్ వరకు మేల్కొని ఉండట్లేదు, ఆ రోజే first time. So two o'clock అలా అయిపోయింది. కరెక్ట్గా మూవీ అయ్యింది. ఇంకా బంద్ చేస్తూ ఉన్నాము, ఎవరో వచ్చి డోర్ నాక్ చేస్తున్నారు. ఆ డోర్ నాక్ చేస్తున్నారు. ఈ టైంలో ఎవరబ్బా అని చెప్పి వెళ్ళి ఆ హోల్ ఉంటుంది కదా మెయిన్ డోర్కి, అందులోంచి చూస్తున్నాడు మాధవ్. చూస్తే ఒక అమ్మాయి అనమాట. ఒక అమ్మాయి ఆల్మోస్ట్ ఫుల్ కవర్ చేసుకుని ఉంది. I think ఇలా పెట్టుకుందో ఏదో చెప్పాడు, నేను చూడలేదు. మాధవ్ ఎవరు అంటే మాధవ్ లోపలికి వచ్చి ఎవరో ఒక అమ్మాయి డోర్ కొడుతుంది అన్నాడు. అమ్మాయి ఈ టైంలో డోర్ కొడుతుంది, అసలు ఓపెన్ చేద్దామా వద్దా, మళ్ళీ చెయ్యకపోతే పాపం అమ్మాయి కదా ఏమన్నా హెల్ప్ కోసం వచ్చిందేమో అని ఒకవైపు, ఇంకొక వైపు చేస్తే ఎలా ఉంటుందా అని. Because ఈ మధ్య రీసెంట్గా ఇక్కడ ఇది చాలా సేఫ్ ఏరియా అనమాట. కానీ ఈ మధ్య ఇక్కడ కొంచెం చిన్న చిన్న దొంగతనాలు, కార్ తీసుకెళ్ళిపోవడం, లేకపోతే కార్ని ఏమన్నా చేయడం ఇలాంటివి ఏదో వినున్నాము. అందులోనూ కొందరు ఇండియన్స్ కూడా కంప్లైంట్ చేస్తున్నారనమాట, ఇలా పార్క్ వెళ్తే ఏదో జరిగింది అవన్నీ అవన్నీ వినున్నాం కాబట్టి కొంచెం ఆలోచిస్తాం కదా. అందులోనూ ఇంగ్లీష్ అమ్మాయి, ఇంగ్లీషో లేకపోతే రష్యనో ఎవరో కూడా సరిగ్గా తెలియలేదు, కవర్ చేసుకుంది కదా. సో ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. ఆలోచిస్తూ ఒక పది నిమిషాలు ఉన్నాం. ఆ అమ్మాయి కూడా పది నిమిషాలు వెళ్ళట్లేదు, కొడతనే ఉంది తలుపు. సరే ఇంకేం చేయాలి, కాసేపు కొంచెం భయం వేసేసింది. ఒకవేళ డ్రగ్స్ ఏమన్నా తీసుకొని అలా వచ్చి ఏదన్నా ప్రాబ్లం అయితే ఇక్కడ ఈ పోలీస్ ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎందుకు వచ్చింది తలనొప్పిలే అని. సరే ఇంకా మంచిగా పార్టీ చేసుకుని వచ్చినట్టుంది, ఇంకా భయపడుతూ అట్లనే ఉన్నాం అనమాట. కాసేపు డోర్ అయితే ఓపెన్ చేయలేదు. అండ్ ఇంకో డౌట్ ఏమొచ్చిందంటే, ఎందుకు ఒకవేళ హెల్ప్ కోసం వస్తే ఎందుకు ఈ డోరే కొడుతుంది, ఎదురుగా ఒక ఇల్లు ఉంటుంది, కింద రెండు ఫ్లోర్స్ ఉంటాయి, పైన ఉంటాయి, పది నిమిషాలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు కదా, వెళ్ళిపోవచ్చు కదా కిందకో ఎదురుంటుకో, ఎక్కడా కొట్టట్లేదు, ఇక్కడే ఆగి కొడుతుంది అనమాట. ఎన్ని ఆలోచనలు వస్తాయి కదా, అందులోనూ అర్ధరాత్రి రెండు గంటలకి, పైగా హర్రర్ సినిమా చూసి ఉన్నాం మంచిగా, అర్థం కాలేదు. సరే ఇంకా ఫైనల్గా తీయలేదు, తలుపు అయితే తీయలేదు, ఎందుకు వచ్చిందిలే అని చూద్దాం ఇంకా కాసేపు అని. మాధవ్ అయితే ఆ హోల్ నుంచి చూస్తూనే ఉన్నాడు. కాసేపు అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మా లివింగ్ రూమ్ కిటికీ ఉంటది కదా, లివింగ్ రూమ్ నుంచి కిటికీ కిటికీ నుంచి చూస్తే మాధవ్ ఆ అమ్మాయి ఇలా ఏడుస్తూ వెళ్తుందంట.
అప్పుడు మళ్ళీ అబ్బో ఏడుస్తూ వెళ్తుందా ఎందుకు అని చెప్పి అసలు నిద్రపట్టలేదు. తర్వాత ఒక అరగంట ఫార్టీ మినిట్స్ పడుకోలేదు. తర్వాత మాయమైపోయింది, ఎలా వెళ్ళిందో తెలీదు. మేమైతే యశిక మామూలుగా రూమ్ లో కర్టన్ తీసేసి పడుకుంటది, ఆ కర్టన్స్ అంతా వేసేసి కాసేపు ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాదు కదా. తర్వాత కొంచెం ఫన్నీగా అనిపించింది. సో ఇంకంతా అయిపోయి చాలాసేపు నిద్రే పట్టలేదు, ఏమై ఉంటుందా అంటే రెండు విషయాలు, ఒకటి మనం సేఫ్ గా ఉండడానికి తీయలేదు, రెండోది ఆ అమ్మాయి ఏదైనా ఇబ్బంది ఉందేమో ఆ టైంలో మనం తీయకపోతే ఎలా అనే ఫీలింగ్ కూడా ఉంటది కదా కొంచెం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద, అది కూడా ఒక వైపు ఉంది. సో అర్థం కాలేదు, పడుకునేసాము. నెక్స్ట్ రోజు అంతా ఇంకా మాధవ్ ఆలోచిస్తూనే ఉన్నాడు ఏమైంటదా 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 అని. ఫైనల్ గా ఇన్వెస్టిగేట్ చేసి డిటెక్టివ్ లాగా సాల్వ్ చేసేసాడు. ఏంటంటే యాక్చువల్లీ మా నంబర్ ఏదైతే ఉందో మా ఇంటి నంబరు, పక్కన అపార్ట్మెంట్ లో కూడా అదే నంబర్ ఉంది. సో ఆ అమ్మాయి ఆ ఇంటికి యాక్చువల్లీ మర్చిపోయాను, నైట్ అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పాను కదా, కాసేపు మాయమైపోయింది అని. చూస్తే ఆపోజిట్ బిల్డింగ్ ఉంది, ఆపోజిట్ బిల్డింగ్ లోకి వెళ్ళింది. మేమిద్దరం నుంచొని చూస్తూనే ఉన్నాం అనమాట లివింగ్ రూమ్ లోంచి, ఆ బిల్డింగ్ లో కూడా అన్ని డోర్స్ కొడుతుందో లేదో చూద్దాము అని చెప్పి. వెళ్ళింది వెళ్ళింది రాదే, ఎంతసేపటికి అసలు రాలేదు, ఏమైంటదా అనుకుంటూ పడుకునేసాం. అప్పుడు అంత బుర్ర పని చేయలేదు. బయటకు వెళ్తే కింద అక్కడ నంబర్స్ ఉంటాయి అనమాట, హౌస్ నంబర్స్, ఈ అపార్ట్మెంట్ లో ఏ ఏ నంబర్స్ ఉంటాయి అని. సో తర్వాత అర్థమైంది ఏంటంటే ఓకే ఆ అపార్ట్మెంట్ లో ఆ ఇంటికి వెళ్ళబోయి వచ్చి కొట్టింది, అందుకే ఈ ఇంటికి తప్ప ఏ ఇంటికి అమ్మాయి వెళ్ళి డోర్ నాక్ చేయట్లేదు. సో ఆ ఆ అపార్ట్మెంట్ లో కూడా సేమ్ హౌస్ నంబర్ ఉంది, సో అక్కడికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చేసింది. అండ్ ఇదంతా ఓకే, మరి ఏడుస్తూ ఎందుకు వెళ్ళిందా అని అడిగితే మాధవ్ అప్పుడు అంటున్నాడు, యాక్చువల్లీ ఏడుస్తూ వెళ్ళిందో ఏమో నాకు తెలియదు, అమ్మ ఇలా పెట్టుకుని వెళ్తా ఉంది, నేను ఏడుస్తుందేమో అని అనుకున్నాను ఆ టైంలో. అప్పుడు అప్ప అసలు ఎంత కంగారు పడ్డాం కదా, తర్వాత ఆలోచిస్తే సిల్లీగా అనిపించింది. బట్ ఆ నైట్ అయితే కొంచెం టెన్షన్ వేసింది. కింద ఒక డోర్ ఉంటది అనమాట, ఈ బిల్డింగ్ మొత్తానికి ఒక డోర్ ఉంటది, దానికి లాక్ ఉంటది, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కీస్ ఉంటాయి. సో ఆ కీస్ ఓపెన్ చేసి మనం ఇంట్లోకి రావాలి. కాకపోతే చాలా రోజుల నుంచి పని చేయట్లేదు, ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి పని చేయట్లేదు. ఆ మధ్యలో ఒకటి రెండు సార్లు ఫిక్స్ చేయడానికి ట్రై చేసా కానీ పని చేయట్లేదు. దెబ్బతో నెక్స్ట్ రోజు మాధవ్ వెళ్ళి కింద డోర్ మంచిగా రిపేర్ చేసేసి లాక్ పట్టేలాగా చేసి వచ్చాడు. అది చాలా తర్వాత ఆలోచిస్తే ఫన్నీగా అనిపించి, అప్పా అసలు ఎన్ని ఆలోచించేసుకున్నాము, ఎన్ని ఆలోచించుకొని భయపడి ఆ అమ్మాయి అపార్ట్మెంట్ లోంచి ఎందుకు రావట్లేదా అని కూడా మళ్ళీ చాలాసేపు ఆలోచిస్తూ ఉన్నాం. సో చిన్న ఫన్నీ స్టోరీ లాగా అనిపించింది, అందుకే షేర్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే మనం మంచిగా ఇడ్లీ సాంబార్ తిందాం. ఇది లెఫ్ట్ ఓవర్ సాంబార్, నిన్న రైస్లోకి చేసింది ఉంటే దాంతో ఇడ్లీ తింటున్నాం. ఓకే మరి అయితే బాయ్. హెయిర్ చూపిస్తాను, వెనక్కి తిరుగు. అనదర్ వీకెండ్ మెష్వికి హెయిర్ వాష్ చేయించాను. బర్త్డే పార్టీకి వెళ్తుంది, ఫస్ట్ టైం వెళ్తుంది. ఇప్పటి వరకు ఇన్వైట్ చేస్తే కూడా నేను వెళ్ళను అనేసేది అనమాట, దానికి ఎందుకో అంత కంఫర్ట్ ఉండేది కాదు. కానీ లాస్ట్ వీక్ యశిక ఓ బర్త్డే పార్టీకి వెళ్ళింది, అది చూసింది. అప్పటి నుంచి నేను వెళ్తానని ఉంది. అందులోనూ తన బెస్ట్ ఫ్రెండ్ బర్త్డే పార్టీ. మెష్వి రాయి ఇక్కడ ఈ కింద అదంకు మెష్వి
అలా అదం పెట్ట మాకు. సరిగ్గా రా, అర్థమయ్యేలాగా.
మెష్వి రాయ్, నేను రాయినా?
వద్దులే, మమ్మీ రాసిద్దిలే.
No
M
I know.
My name, Mommy.
Okay baby, ఎక్కడికి వెళ్తున్నావు మెష్లు?
Naila Party.
Birthday party.
Hmm.
ఇందాక నేను నువ్వు కూడా వస్తావా నిన్న? అవును అంటే, oh I'm sorry mummy, I forgot to tell you grown ups are not allowed.
Nylon రా ఇక్కడ N Y L A.
అరై
That is not how she's spelled.
Then how
Is it?
N Y
N Y first N పెద్ద capital letter
okay Y
Y
Y. చాలా ఇష్టం ఆ అమ్మాయి అంటే, ఎప్పుడు అమ్మాయి గురించి మాట్లాడుతూ ఉంటుంది. అందుకే మా మమ్మీ నేనే రాస్తాను నైలా అని ఫ్రమ్ మెష్వి అని చెప్పి నువ్వు రాయొద్దు అనింది.
వై అదే గలీజ్గా రాసావే, వై రావటం తెలియదు నీకు.
వెరీ నైస్ నాన్న, చాలా బాగా చేసావు. చలో లే, రెడీ అవుతావు ఇంకా?
Careful.
కొంచెం టైం ఉంది, ఏదన్నా మంచి హెయిర్ స్టైల్ ట్రై చేద్దాం కదా అని అనుకున్నాను. అందుకే ఈ బుల్లి బుల్లి బ్యాండ్స్ ఏదేదో ఉంటే అన్ని తీసుకొచ్చాను. కానీ మనం very bad at hair styles. కొన్ని వీడియోస్ చూసాను, షార్ట్స్ చూడటానికి అసలు ఎంత ఈజీగా ఉంటుంది కదా, ఇంతేనా అనిపిస్తుంది. దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ టైం స్పెండ్ చేశాను. ఫైనలీ చూడండి ఏం వేసాను.
I'm putting them nice and neat. Disgusting.
ఏం చెప్పావు?
That will be disgusting.
ఏం చెప్పావు? నేను చెప్పే hair style
That will be disgusting.
Disgusting.
Yeah.
ఎందుకలా అంటున్నావు నన్ను?
But it is little disgusting.
ఉన్నాయి చేసుకో చాలు, బై చేయవసరం నా బర్త్డే పార్టీకి.
చాలా చాలా ట్రై చేసి ఫైనలీ ఈ హెయిర్ స్టైల్ వచ్చింది.
తీయద్దు, కదిలించు. ఇప్పుడు కారులో వెళ్ళేవాడికి మొత్తం చల్లా చెదిరిపోద్ది. నువ్వు కారులో నీట్గా
Somebody is very happy. అస్సలు excited So much.
Yes! Yes!
ఏడవు కదా? పద, కమ్
That again. ఆ పిల్ల బర్త్డే పార్టీ ఒక వీక్ నుంచి నేను వెళ్తాను నేను వెళ్తాను నేను వెళ్తానని
పద ఇటు. మే యశిక నువ్వు అటు.
అని నేను ఫస్ట్ చెప్పినా.
నాయనమ్మకి హెయిర్ చూపించావా? మెష్వి హెయిర్. ఇక్కడ వాళ్ళ నాయనమ్మతో ఫోన్ మాట్లాడుతున్నారు, వీడియో కాల్. అండ్ మొత్తం పిలవకపోయినా కూడా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం బర్త్డే పార్టీకి. అంత నమ్మకం మెష్వి మీద. ఏడుస్తుందేమో ఫస్ట్ టైం అని చెప్పాను కదా, చాలా సిగ్గుదానికి. టూ ఇయర్స్ నుంచి స్కూల్కి వెళ్తుంది కానీ ఇప్పుడు కూడా చాలా కొంతమంది ఫ్రెండ్స్తో కొంచెం క్లోజ్గా, అది కూడా మా ముందర అసలు మాట్లాడదు, షై.
ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇది అమ్మాయి. ఏయ్
ఫోన్ ఇవ్వు.
Oh yeah, sorry.
అక్క కూడా వేస్తా.
Okay, definitely I should have brought my sunglasses.
You should పక్కకు రండి.
Exactly. I didn't, and I definitely did not know there was.
Rugby ఇది రగ్బీ గ్రౌండా?
సైలో ఆడతారు కదా, సైలో.
ఆహాహా, గుర్తుంది, గేమ్ గుర్తుంది.
Oh, and I do have, and I do have to say that either
అయితే వాళ్ళు
మెష్వీకి చల్లంట. So మెష్వి నేను జాకెట్ షేర్ చేసుకుంటున్నాం కదా, we both are sharing jackets. ఇలా ఇలా కవర్ చేసేస్తున్నా మెష్వీని నేను.
stupid adventure.
వెళ్ళిపో వెళ్ళిపో లోపలికి. ఇక్కడ బర్త్డే పార్టీస్కి ఇన్వైట్ చేసినప్పుడు కిడ్స్ని మాత్రమే ఇన్వైట్ చేస్తారు. సో అలా మెష్విన్ మాత్రమే ఇన్వైట్ చేశారు, పేరెంట్స్ అయితే లేదు. మేమేమనుకున్నాము, అక్కడ మంచిగా గ్రౌండ్ ఉంది, ఫస్ట్ టైం వెళ్తున్నాము, సో పక్కన ఎక్కడైనా ప్లేస్ ఉంటుంది, కొంచెం సన్నీగా ఉంది కదా అని చెప్పి మంచిగా ఒక మ్యాట్ థింగ్స్ అవేవో తీసుకొని అక్కడ కూర్చొని కాసేపు ఎంజాయ్ చేద్దాంలే, మెష్వీకి వన్ అవర్ బర్త్డే పార్టీ, ఆ వన్ అవర్ అయిన తర్వాత దాన్ని పిక్ చేసుకొని వచ్చేయచ్చు కదా అన్నట్టు అందరం వెళ్ళాము. నేనైతే అస్సలు రెడీ అవ్వలేదు, ఇంట్లో ఎలా ఉన్నానో అలాగే జస్ట్ పైన ఒక జాకెట్ వేసుకొని వెళ్ళిపోయాను, బయట కూర్చోవాలి కదా అన్నట్టు. బట్ లోపలికి వెళ్తే అందరూ చిన్నపిల్లలు కదా, సో అందరు పేరెంట్స్ని కూడా అలో చేశారనమాట. అందరేమో పేరెంట్స్ ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఒక్క నిమిషం ఎంబరాజింగ్గా అనిపించింది తెలుసా, అస్సలు అక్కడ ఉండాలనిపించలేదు నాకు. బట్ లక్కీలీ హాల్లో నుంచే చిన్న కారిడార్ లా ఉంది, అక్కడికి వస్తే ఈ మ్యాచ్ చూడొచ్చు. మోస్ట్లీ మాధవ్ నువ్వు లోపల ఉండలే అని చెప్పి నేను బయట నుంచుని ఉన్నాను చాలాసేపటి వరకు. అదేమో కాసేపు బయట కూర్చుంటాం నాన్న వస్తాము, నీ ఫ్రెండ్ అసలు ఫ్రెండ్తో బాగా ఆడుకుంది, ఆడుకుంటున్నావు కదా అంటే ఒక్క కన్ను అయితే మా మీద వేసి ఉంచుంది, మేము ఉన్నావా లేదా అని, ప్లీజ్ don't go నాన్న ప్లీజ్ don't go అంటుంది. ఇంకా తప్పక అక్కడే ఉన్నాం. బట్ ఉన్న వన్ అవర్ కూడా ఎంత అన్కంఫర్టబుల్గా ఉండిందంటే, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఎక్కడికి వెళ్ళినా కొంచెం అట్లీస్ట్ ప్రెజెంటబుల్గా వెళ్ళాలని అయితే ఇంకా డిసైడ్ అయ్యాను. అండ్ వచ్చాక స్నాక్ టైమ్ ఇండియన్ స్టోర్లోంచి స్వీట్ పొటాటో తెచ్చుకున్నాం. ఇక్కడ కూడా దొరుకుతుంది కానీ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇందులో బెల్లం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటారు తెలుసా. ఇవాళ సాల్ట్ వేయలేదు.
హాల్ట్.
లాస్ట్ టైం కొంచెం సాల్ట్ వేసాం కానీ డౌట్ సాల్ట్ వేయొచ్చా వేయొద్దా అని, సో ఇవాళ వేయకుండా చూద్దామని వేయలేదు. వెళ్ళేటప్పుడు
ఒప్పుకుంటారు దాన్ని.
కార్బ్స్ అయితే it's rich in carbs, but but less than regular potatoes.
నాకు తెలుసు కదా. Protein ఏం లేదు ఇందులో.
Rich in minerals, magnesium, potassium, calcium, iron, protein.
Protein.
You want protein?
ఆలు అమ్మా ఇది
Udo, Udo, Udo.
కావట్లేదు బట్
Nana.
యశిక మెష్వి రా.
అది పారిపోయింది.
మెష్వి, నీ హోంవర్క్ ఉంది యశిక, రేపు క్లాస్ ఫినిష్ చేయాలి నువ్వు.
Yes, one hour.
అట్లా కాదు.
వర్కౌట్ డైట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏం తింటున్నా ఇందులో ప్రోటీన్ ఎంత ఉంది అని చూసుకొని మరీ తింటూ ఉంటాడు మాధవ్. అండ్ అట్లానే బయటకు వెళ్ళినప్పుడు కూడా ఏదైనా ప్యాక్డ్ ఫుడ్ అది తీసుకుంటే కొంచెం ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చూసి తీసుకురావడం అలవాటు అయిపోయింది. It's part of shopping అన్నట్టు అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడైతే సున్నుండలు చేస్తున్నాను. ఎవరైనా సున్నుండలు చేసేటప్పుడు ఇలా బట్టలకంతా అయిపోతుందా చెప్పండి. నేనైతే సున్నుండలు చేసినప్పుడు అంతా ఇలా డర్టీ అయిపోతాను. ఇవి ఎందుకు చేస్తున్నానంటే ఫుడ్ తిన్న తర్వాత స్వీట్ క్రేవింగ్ ఉంటుంది కదా, అది మా ఇద్దరికి ఎక్కువ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా డేట్స్ అవి తింటాం, లేకపోతే డేట్స్ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాను కదా అది. సో అలా ఈసారి అయితే సున్నుండలు చేస్తున్నాను. ఒకసారి ఎంత ఆయిల్ కన్జ్యూమ్ చేస్తున్నాము, గీ కానీ బటర్ ఇవన్నీ ఏదన్నా కూడా ఫర్ that matter ఏదన్నా కూడా మనం ఫుడ్ ఎంత కన్జ్యూమ్ చేస్తున్నాం అని అలవాటు అయిపోయిన తర్వాత మనం ఏది చేసినా కూడా కిచెన్లో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ కాదు కానీ అది కాన్షియస్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా చాలా తక్కువ మెజర్ చేసుకొని నెయ్యి వేసాను, బట్ అది డ్రైగా వచ్చాయి. ఆ తర్వాత నేను మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేశాను. ఎందుకు చెప్తున్నానంటే స్టార్టింగే కొంచెం కష్టంగా ఉంటుంది ఏదైనా ఈ డైట్ కానీ ఇలా, బట్ వన్స్ అలవాటు అయిపోయిన తర్వాత ఫ్లోలో వెళ్ళిపోతాం.
I didn't. I didn't అంటే
ఇక్కడ సూపర్ క్విక్ ఒక లంచ్ రెసిపీ లెఫ్ట్ ఓవర్ రైస్తో చూపిస్తాను. ఇది మీకు అంటే ఇలా ఎవరైనా చేస్తారో లేదో నాకు తెలియదు, బట్ ఈ మధ్య క్విక్గా అయిపోయే రెసిపీస్ హెల్దీవి చూస్తున్నాను కాబట్టి, I mean చేస్తున్నాను కాబట్టి ఇది ఒకసారి ట్రై చేశాను. చాలా యమ్మీగా ఉండింది. అసలు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. So I thought of sharing with you. First కొంచెం ఆయిల్ వేసుకున్నాను. నా దగ్గర ముందు రోజు మిగిలిపోయిన రైస్ ఉంది. నెక్స్ట్ రోజు నాకు ఏమీ కర్రీ చేసుకునేంత ఓపిక లేదు. అండ్ ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్నాయి, పన్నీర్ ఉంది, స్పినచ్ ఉంది, అంటే పాలకూర ఉంది. సో ఏం చేశానంటే జస్ట్ కొంచెం ఆయిల్లో పన్నీర్ వేపాను. ఆ తర్వాత బ్రోకలీ, ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి, బీన్స్, క్యారెట్, ఇంకేంటది స్పినచ్, పాలకూర, ఇవన్నీ యాడ్ చేశాను. కొంచెం సాల్ట్, లైట్గా పెప్పర్, ఆ తర్వాత చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ అంతే. ఇంకా కారం కానీ అసలు ఏమి జింజర్ గార్లిక్ పేస్ట్ ఏమి వేయాల్సిన పని లేదనమాట. జస్ట్ మీరు వెజిటేబుల్ చాప్ చేసుకునే అంత టైంలో అయిపోతుంది. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మామూలుగా ముందు రోజు రైస్ ఉంటుంది కదా, అది వేసేసి బాగా కలిపేశాను. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంది. మామూలుగా ముందు రోజు రైస్ చల్లగా తినడానికి ఇష్టపడం కదా, పులిహోర అలా ట్రై చేస్తాం. బట్ ఇది లోడ్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అండ్ చాలా కొంచెం rice, super healthy.
What mummy, are you cheating me?
మ్మ్.
మీరు ఎవరైనా ఇలా ట్రై చేస్తారా చెప్పండి కమెంట్ చేసి. లేకపోతే ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేసి చెప్పండి. Because left over rice almost every house story కదా, ఉండనే ఉంటుంది రోజు. సో ఇలా అయితే నెక్స్ట్ రోజు మధ్యాహ్నం ట్రై చేసుకొని చూడండి, ఈవెన్ ఫర్ నైట్ డిన్నర్స్ అలాగా ఎలా ఉందో. ఈ మధ్య సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీస్ చూపిస్తూ ఉంటే ఇలాంటివి చూపించండి ఎక్కువ అని అడుగుతూ ఉన్నారు కదా. So I thought of sharing. అంతే ఇవాళకి అయితే. I hope you all enjoy today's video. And ఒకవేళ నచ్చిందంటే you know what to do, just give it a like and comment చేయండి. And if you like the video subscribe చేసుకోండి. Um, అంతే, that's all for today and see you all very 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 soon.
Hmm.
Nice.
Very nice.